కుంభకర్ణ రాజేంద్ర, ఓ కుంభకర్ణ రాజేంద్ర, లెమ్ము లెమ్ము, ఓ కుంభకర్ణ రాజేంద్ర లెమ్ము,
ఓ కుంభకర్ణ రాజేంద్ర,
ఓ కుంభకర్ణ రాజేంద్ర లెమ్ము, ఓ కుంభకర్ణ రాజేంద్ర లెమ్ము,
ఓ కుంభకర్ణ రాజేంద్ర,
రాజేంద్ర, ఓ కుంభకర్ణ రాజేంద్ర.
రే ఎవండవరా నా నిద్ర భంగముగా ఉంచితివి.
ఏ భటులారా,
ఎవండవరా నా నిద్ర భంగముగా ఉంచితివి.
అయ్యా కుంభకర్ణ రాజేంద్ర, అయ్యా కుంభకర్ణ రాజేంద్ర, మీ అన్నగారైన రావణ బ్రహ్మ గారు మిమ్మల్ని తోలుకొని రమ్మన్నారు. పోదాం పదము.
నీళ్ళు వేడిన్నాయా?
హలో హలో హలో
వేడిన్నాయా నీళ్ళు? వరవారున్నాయా? జరుగు జరుగు జరుగు. మళ్ళీ చెప్తాను.
అన్నయ్య వందనములు. ఏమి కార్యముకై పిలిపించినారో తెలుపము.
విను కుంభకర్ణ తెలిపెద, వినబడే రణమునకు నిన్ను పంపించుటకై అనువుగనే పిలిచితే జనమెప్పుడు సమరమునకు జాగును లేకున్. కుంభకర్ణ, మనకు నరుడగు రామునితో యుద్ధము సంభవించినది. కావున నీవు ఇప్పుడు వానిపైకి యుద్ధమునకు పోవాలను.
ఎక్కడి శ్రీరాముడు వాడిక్కడికెందులకు ఇప్పుడు ఇటు కరుదెంచన్ మకువ తోడ తెలుపు మీ అక్కజమున రణమునకు అదే సమకూడన్. అన్నయ్య, శ్రీరామునికి మనకు ఎందు గురించి పోరు కలిగినదో తెలుపము.
మన భగిని వనమునందుండగా మన భగిని వనమునందుండగా నరుడొచ్చయో నాసికంబు తానటగోయున్ గనరుగ రక్తముగారగా గనరుగ రక్తముగారగా అనవుగా మొరబెట్టి నిందు నరుదెంచెనురా. సోదర కుంభకర్ణ, మన సుగంధి వనములో తిరుగుతుండగా ఆ నరులొచ్చి దాని ముక్కు చెవులు కోసి ఉన్నారు. కావున రాముని భార్యకు సీతను చెరబట్టి తీసుకొని వచ్చినాను. అందువలన వారు మన పైకి యుద్ధములకు వచ్చి ఉన్నారు.
అన్నయ్య, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడకు శ్రీమన్నారాయణ భార్యకు సీతాదేవిని తెచ్చి ఇలాంటి అపకారం చేసిన వాడవు వారి సీతను వారికిచ్చి వందనములు చేయుదము పదము.
కుంభకర్ణ, మున్ను విభీషణుడు అలాగే పలికి ఉన్నాడు, ఇప్పుడు నీవు అలాగే పలికి విదుటివి. పోయి ఇది వేమో పొమ్ము, లేనిచే నా గదా దండముచే నీ శిరమును వేయి బద్దలు గావించదగాక. వెళ్ళుము,
ఆహా, ఎన్ని మార్లు చెప్పినను వినకపోయాను.
ఈ దుర్మాత్ముని చేతిలో
ఈ దురాత్మ చేతిలో చచ్చుడ కన్నా ఆ పరమాత్ముల చేతిలో చచ్చిన మిన్న. అన్నయ్య, అదే నేను పోయేదను.
వెళ్ళిరమ్ము.
భీకర రూపుడనైతిని ప్రాకటంబుగరామ నిన్ను బట్టి దొంతున్ నా కడ్డమెవ్వరు ధరలో చీకాకునరింతు మిమ్మో చీమల పగిదన్. ఏ రాగమా, నిన్ను చీమల విధముగా నలిపించముచుండేవాడును. రఘురమణ తోడరణ మందున వేగ ఇక స్వల్పలేను రభువి అందునా.
రఘురామ నా తోడరణ మందున వేగ ఇక తలపలేది భూమినందున.
నా రఘురమణ తోడరణ మందున వేగ ఇక స్వల్పలేను రభువి అందునా.
రఘురామ నా తోడరణ మందున వేగ ఇక తలపలేవు ఈ భూమినందున.
నా బాగుగా నా చేత బ్రహ్మస్స మిడిసితిని,
బాగుగా నా చేత బ్రహ్మాస్త్రమిడిచేది,
బాగుగా నా చేత బ్రహ్మస్స మిడిసితిని,
బాగుగా నా చేత బ్రహ్మాస్త్రమిడిచేది,
భగధీరగా వాడి చరముల గూల్చుతూ.
పగదీరగా వారి చెరముల కూర్చుదు.
రఘురామ నా తోడరణ మందున వేగ ఇక స్వల్పలేను రభువి అందునా.
రఘురామ నా తోడరణ మందున వేగ ఇక తలపలేది భూమి
ఏ నరోదమా, యుద్ధమునకు నన్ను జయించజాలవు.
ధనుజాతముల దృంచ నర్జించితి నిన్ను దునుమాడుటకు నేను శరమిడిచితి.
నిన్ను దుర్మాడుటకు నేను శరవిడిచితే.
ధనుజాతముల దృంచ నర్జించితి నిన్ను దునుమాడుటకు నేను శరమిడిచితి.
నిన్ను దుర్మాడుటకు నేను శరవిడిచితే.
అనుమానపడని ఉన్నదరి వెనుకకు పోకు,
అనుమానపడని ఉన్నది వెనుకకు బాబు.
వెనకకు పోకు,
అనుమానపడని ఉన్నదరి వెనుకకు పోకు.
అనుమానపడని ఉన్నది వెనకకు పోకు.
బోని నిన్నిప్పుడే పుడమిపై కూల్చేదా,
నిన్నెప్పుడెప్పుడు మీ పై కూల్చేదా,
బోని నిన్నిప్పుడే పుడమిపై కూల్చేదా.
నిన్నెప్పుడెప్పుడు మీ పై కూల్చేదా.
ధనుజాతముల దృంచ నర్జించితి నిన్ను దునుమాడుటకు నేను శరమిడిచితి.
నిన్ను దునుమారుటకు నేను శరమిడిచితి.
ఒరే కుంభకర్ణ, రాక్షసులను దృంచుట కొరకే వచ్చినాడను. ఇదే నా బాణముతే నిన్ను కూల్చుదును.
ఇలవంశ తిలక నీ విడి నిల్వము వేగ రణమందు నా భాగ్యగిడి కాంచము.
తిలకని వెటు చూడు
ఓ ఇలవంశ తిలక నీ విడి నిల్వము వేగ రణమందు నా భాగ్యగిడి కాంచము.
తిలకని వెటు చూడు మే వేగరణమందు నా ప్రజ్ఞ నిటు కాంతుమే.
ఓ వన్నీళ్ళు వనకంగా రక్తం తెంచుదనే,
వనకంగా రక్తం బోధించేను,
వన్నీళ్ళు వనకంగా రక్తం తెంచుదనే.
వననిల్లు కల్పంగా రక్తం బోధించేను.
కోని దంతము చేత పొడి పొడి కొరికేదా,
ఓని దంతము చేత పొడి పొడి కొరికేదా,
కోని దంతము చేత పొడి పొడి కొరికేదా.
ఓని దంతము చేత పొడి పొడి కొరికేదా.
ఇలవంశ తిలక నీ మిడిల్ము వేగ రణమందు నా భాగ్యం గిడి కాంచము.
ఇలవంశదేవుని విటులను వేగరణమందు నా ప్రజ్ఞ నిటు కాంతుమే.
రేణరాధమా, సప్త సముద్రములు వణుకుచుండగా నా నోరు తెరిచి నా దంతములు చే నవిలి మింగెదను.
ప్రజ్ఞనందరనిట్లు పరిమార్చితి నీదు యజ్ఞము మరి మారినే కాంచితి.
ఏయ్
ప్రజ్ఞానందరనిట్లు పరిమార్చితి నీదు యజ్ఞము మరి మారినే కాంచితి. ఆగ్రహంబర నిన్ను అగ్ని అస్త్రముచే, ఆగ్రహంబర నిన్ను అగ్ని అస్త్రముచే. భంగమన బ్రహ్మాండ బండములందు, భంగమన బ్రహ్మాండ బండములందు. ప్రజ్ఞానందరనిట్లు పరిమార్చితి నీదు యజ్ఞము మరి మారినే కాంచితి. ఒరే రాక్షసాదమా, నీ వంటి ప్రజ్ఞావంతులను ఎందరినో కూల్చితిని, ఇదే నిన్ను కూడా నా బాణము చే కూల్చుదును.
నిన్ను దించలేకున్న నీవెవ్వరు వేగ వనరించబోదు ఈ జనులెవ్వరు.
లేకుండా నేనెవరు
ఓ నిన్ను దించలేకున్న నీవెవ్వరు వేగ వనరించబోదు ఈ జనులెవ్వరు.
నిన్ను లేకుండా నీవెవరు
ఓ పనిపోని నిన్ను పరిగనే వెతికి తినే, పనిపోని నిన్ను పరిగనే వెతికి తినే.
పరిపోని నిన్ను పరగనే తెచ్చితిని.
ఇలవంశ తిలకని విడిలు జాలవిగా,
తిలకని వీటి విలువజాలంగా,
ఇలవంశ తిలకని విడిలు జాలవిగా.
తిలకని వీటి విలువజాలంగా.
నిన్ను దుంచలేకున్నా నీవెవ్వరు, వేగ వనిరించబోదు ఈ జనులెవ్వరు.
లేకున్న నిన్నెవరు వేగము
రే నరాధమా, నిన్ను కన్న నీ తల్లిదండ్రులను తలుచుకోము, ఇక నీవు బ్రతకజాలవు.
సవినయముగా ఇందు సమరంబునాయి భువి నిన్ను ద్రుంతూనే మోదంబునా.
అసన్నేయం
సవినయముగా ఇందు సమరంబునాయి భువి నిన్ను ద్రుంతూనే మోదంబునా.
ఈ భూమిని దృంతునే మోదమునా.
ఆగ రామ్ నిన్ను అగ్ని అస్త్రమూతే.
అవతారం ఎత్తింది అసురుల కొరకయ్య,
అవని
అవతారం
అవతారం ఎత్తిది అసురుల కొరకయ్యా,
అవతారం ఎత్తింది అసురుల కొరకయ్య,
అవతారం ఎత్తిది అసురుల కొరకయ్యా.
అవతారం ఎత్తింది అసురుల కొరకయ్య.
అవని శ్రీ కల్పగురి హరించు తెలియమే,
అవని కల్పగురి హరి అంతు తెలియవు,
అవని శ్రీ కల్పగురి హరించు తెలియమే.
కల్పగురి హరి అంతు తెలియవు.
సవినయముగా ఇందు సమరంబునాయి భువి నిన్ను ద్రుంతూనే మోదంబునా.
అవని అమ్ముగ ఎంతు సమరమున ఈ భూమిని దృంతునే మోదమునా.
రే కుంభకర్ణ, మీ కొరకయ్యే ఈ అవతారం ఎత్తిన వాడను రా. నీ తల్లిదండ్రులను తలుచుకోము.
హర హర మహాదేవ.